హాయ్ ఫ్రెండ్స్, మీ Chakri Creations ఛానల్ మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం అన్ని పోటీ పరీక్షలకు ఎంతగానో ఉపయోగపడే General Knowledge Bits గురించి ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. అయితే ఇందులో భాగంగా ఫస్ట్ బిట్ ఏంటంటే, ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి ఎవరు అని అడిగారు. అది ఎవరు అంటే టంగుటూరి ప్రకాశం పంతులు గారు. తర్వాత శ్రీబాగ్ ఒడంబడిక జరిగిన సంవత్సరం ఏది అని అడిగారు. అది పంతొమ్మిది వందల ముప్పై ఏడు నవంబర్ పదహారవ తేదీన ఈ శ్రీబాగ్ ఒడంబడిక అనేది జరిగిందన్నమాట. తర్వాత ఆంధ్రప్రదేశ్ ఉద్యానవనంగా ప్రసిద్ధి చెందిన ప్రాంతం ఏది అని అడిగారు. అది ఏదంటే కోనసీమ. అంటే కోస్టల్ ఆంధ్ర అంతా ఆంధ్రప్రదేశ్ యొక్క ఉద్యానవనంగా ప్రసిద్ధి చెందిందన్నమాట. తర్వాత రాయలసీమలో అతి తక్కువ జనాభా ఉన్న జిల్లా ఏది అని అడిగారు. అది ఏదంటే కడప జిల్లా. కడప జిల్లాలో అతి తక్కువ జనాభా ఉన్న జిల్లా, రాయలసీమలో అతి తక్కువ జనాభా ఉన్న జిల్లా కడప జిల్లా. తర్వాత రాష్ట్రంలో సూర్య దేవాలయం ఎక్కడ ఉంది అని అడిగారు. అది అరసవిల్లి అంటే శ్రీకాకుళం జిల్లాలో ఉంది. తర్వాత ఏంటంటే ఆధార్ కార్డ్ చిహ్నాన్ని రూపొందించిన వారు ఎవరు అని అడిగారు. ఆయన ఎవరంటే సుధాకర్ రావు పాండే. తర్వాత బిట్ ఏంటంటే రచ్చబండ కార్యక్రమాన్ని ఏ జిల్లాలో ప్రారంభించారు అని అడిగారు. అది శ్రీకాకుళం జిల్లాలో ప్రారంభించారు. శ్రీకాకుళం జిల్లాలో రచ్చబండ కార్యక్రమాన్ని ప్రారంభించారు. తర్వాత ఏంటంటే జాతీయ ఆహార భద్రతా మిషన్ పరిధిలోకి వచ్చే పంటలు ఏవి అని అడిగారు. అవి ఏంటంటే వరి, గోధుమ మరియు పప్పు ధాన్యాలు. తర్వాత ఆంధ్రప్రదేశ్లో పాల ఉత్పత్తిలో ప్రథమ స్థానంలో ఉన్న జిల్లా ఏది అని అడిగారు. అది ఏంటంటే చిత్తూరు. తర్వాత బిట్ ఏంటంటే పాలకొండలు ఏ జిల్లాలో ఉన్నాయి అని అడిగారు. అవి కడప జిల్లా మరియు చిత్తూరు జిల్లాల్లో ఉన్నాయి. తర్వాత రాష్ట్రంలోని మహిళలకు వడ్డీ లేని రుణాలు అందించడానికి ప్రారంభించిన పథకం ఏది అని అడిగారు. అది ఏంటంటే స్త్రీనిధి పథకం. ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని మహిళలకు వడ్డీ లేని రుణాలు అందించడం ప్రారంభించారు. తర్వాత బిట్ ఏంటంటే వ్యవసాయ రంగానికి అధికంగా ప్రాధాన్యత ఇచ్చిన మొట్టమొదటి ప్రణాళిక ఏది అని అడిగారు. అది ఏంటంటే రెండవ పంచవర్ష ప్రణాళిక అంటే సెకండ్ ఫైవ్ ఇయర్ ప్లాన్ అన్నమాట. తర్వాత డిపిఏపి అంటే ఏంటి అని అడిగారు. అంటే డిపిఏపి అబ్రివేషన్కు అర్థం ఏంటి అని అడిగారు. అది ఏంటంటే కరువుకు గురయ్యే ప్రాంతాల ప్రణాళిక అంట, అంటే డ్రాట్ ప్రోన్ ఏరియా పి అంటే ప్లానింగ్ అన్నమాట, డిపిఏపి అని చెప్పుకోవచ్చు. తర్వాత ప్రపంచ తేయాకు ఉత్పత్తిలో ప్రథమ స్థానం ఆక్రమించిన దేశం ఏది అని అడిగారు. అదేంటంటే భారతదేశం. ప్రపంచంలో తేయాకు ఉత్పత్తిలో భారతదేశం ప్రథమ స్థానంలో ఉందన్నమాట. తర్వాత బిట్ ఏంటంటే ఏ నెలకు తక్కువ రసాయన ఎరువు అవసరం అని అడిగారు. అది ఏ నేల అంటే ఒండ్రు నేల. తర్వాత బిట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ అకాడమీ ఎక్కడ ఉంది అని అడిగారు. అది హైదరాబాద్లోని దూలపల్లిలో ఉంది. తర్వాత బిట్ ఏంటంటే ఎర్రచందనం చెట్లు ఏ జిల్లాలో ఉన్నాయి అని అడిగారు. అవి చిత్తూరు జిల్లాలో ఉన్నాయి. ఎర్రచందనం చెట్లు అనేవి చిత్తూరు జిల్లాలో ఉన్నాయి. తర్వాత రాష్ట్రంలో పెద్ద అడవులు ఏవి అని అడిగారు. అవి ఏంటంటే నల్లమల అడవులు. తర్వాత బిట్ ఏంటంటే కృష్ణా గోదావరి బేసిన్లో సహజ వాయువు వెలికి తీస్తున్న సంస్థ ఏది అని అడిగారు. అది ఏంటంటే రిలయన్స్ ఇండస్ట్రీస్, అంటే న్యాచురల్ గ్యాస్ అన్నమాట. కృష్ణా గోదావరి బేసిన్లో న్యాచురల్ గ్యాస్ను వెలికి తీస్తున్న సంస్థ రిలయన్స్ ఇండస్ట్రీస్. తర్వాత బిట్ ఎక్స్రేలు సెల్యులర్ ఫోన్ల నుంచి ఏం విడుదల అవుతుంది అని అడిగారు. అవి ఏంటంటే రేడియేషన్స్ అన్నమాట. రేడియేషన్ అనేది రిలీజ్ అవుతుంది. తర్వాత ఏంటంటే భూమి ఉపరితలంపై మొక్కలు పెరిగేందుకు ఉపయోగపడే మెత్తటి మట్టి ఏది అని అడిగారు. ఏమంటారు ఆ మె మెత్తటి మట్టిని ఏమంటారంటే మృత్తిక, అంటే ఇంగ్లీష్లో హ్యూమస్ అంటారు అన్నమాట. ఓకే, నెక్స్ట్ బిట్ ఏంటంటే నల్ల బంగారం అని దేన్ని అంటారు అని అడిగారు. అది ఏంటంటే బొగ్గు, అంటే బ్లాక్ గోల్డ్ అన్నమాట. కోల్ని బ్లాక్ గోల్డ్ అని కూడా అంటారు. తర్వాత బిట్ ఏంటంటే గరీబీ హటావో అనే నినాదాన్ని ఎవరు ప్రవేశపెట్టారు అని అడిగారు. దీని ఆన్సర్ ఏంటంటే ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ ప్రవేశపెట్టారనమాట ఈ గరీబీ హటావో అనే నినాదాన్ని. తర్వాత బిట్ ఏంటంటే త్రాగునీటిలో ఉండాల్సిన ఫ్లోరిన్ పరిమాణం ఎంత అని అడిగారు. అది ఎంత ఉండాలంటే one point five P P M. P P M అంటే పార్ట్స్ పర్ మిలియన్ అని అర్థం. తర్వాత బిట్ ఏంటంటే జిల్లా స్థాయిలో అత్యున్నత క్రిమినల్ కోర్ట్ ఏది అని అడిగారు. అదేంటంటే జిల్లా sessions court, district sessions court అంటారు. తర్వాత బిట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన ఎప్పుడు విధించారు అని అడిగారు. అది ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో రాష్ట్రపతి పాలన విధించారు. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఇవాళ మన జనరల్ నాలెడ్జ్కి సంబంధించి కొన్ని బిట్స్. Thank you.